ఎమ్మెల్యే సీటు కోసం టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారంటూ తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సంచలన విషయాలు బయటపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేశినేని చిన్ని నన్ను ఐదు కోట్లు అడిగారన్న కొలికపూడి తన అకౌంట్ నుంచి ఎవరెవరికి ఎంత ట్రాన్స్ఫర్ చేశారో ఆయన బయటపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఏడున ఇరవై లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశా. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదిన మరో ఇరవై లక్షలు ట్రాన్స్ఫర్ చేశా. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగున ఇరవై లక్షలు ట్రాన్స్ఫర్ చేశా. కేశినేని చిన్ని పిఏ మోహస్కు యాభై లక్షలు, గొల్లపూడిలో నా మిత్రుల ద్వారా మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఇచ్చా. ఈ వివరాలన్నీ రేపు మాట్లాడుకుందాం అంటూ కొలికపూడి సంచలన పోస్ట్ పెట్టారు. నిజం గెలవాలి, నిజమే గెలవాలి అంటూ కొలికపూడి పెట్టిన పోస్ట్ సంచలనంగా మారింది. మరోవైపు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ పై ఎంపీ కేశినేని చిన్ని కౌంటర్ ఇచ్చారు. తిరువూరులో దొంగే దొంగ అని అరుస్తున్నాడు. నాపై విమర్శలు చేసిన వాళ్లు సాక్ష్యాలు ఇవ్వాలి. నేను డబ్బులు సంపాదించుకోవాలంటే తిరువూరు వరకు రావాల్సిన అవసరం లేదు. తిరువూరు ఎమ్మెల్యే వ్యవహార శైలి ఇప్పటికే పార్టీ దృష్టికి వెళ్లాయి అని చిన్ని వ్యాఖ్యానించారు.
తెలుసు. నేను పొద్దున్నే దేవినేని అవినాష్ దగ్గర, మధ్యాహ్నం పేర్ని నాని దగ్గర, సాయంత్రం కేశినేని నాని దగ్గర, రాత్రికి స్వామిదాస్ దాకా ఉండే క్యారెక్టర్ని కాదు. నేను నిఖార్సైన తెలుగుదేశం నాయకుడిని, నిఖార్సైన తెలుగుదేశం కార్యకర్తని. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ మా యువనేత నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన నాయకులకి అంతు చూస్తాం. ఎందుకంటే నేను కాంప్రమైజ్ అయ్యే నాయకుడిని కాదు. నేను విజయవాడ ఉత్సవం చేశాను అంటే నేను ఎంత భారీ నష్టంతో విజయవాడ ఉత్సవం చేశానో మీ అందరికీ తెలుసు. నా జేబులో డబ్బులు పోతాయని దానికే ఉంటాను. కానీ నేను నాలుగు సంవత్సరాల నుంచి తిరువూరులో సేవా కార్యక్రమాలు చేసుకుంటా నేను ఎన్నో కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తిని నేను. ఆఫ్టర్ ఆల్ ఒక ఐదు లక్షలు పది లక్షలకి ఎవరో ఆరోపణలు చేస్తే ఇవాళ నేను నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను ఎవరో ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. పార్టీ నాయకత్వం దృష్టికి వెళ్ళింది, పార్టీ నాయకత్వం చూసుకుంటుంది. అంతేకాకుండా ఒకటే చెప్తా, నేను ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించలా విమర్శించాను విమర్శించిన నేను ఏ రోజు రంగులు మార్చలా. పన్నెండు నెలలు దేవుడుగా ఉన్నవాడు దయ్యం అయ్యాడు అంటే దానికి సమాధానం ఆయనే చెప్పాలని కోరుకుంటున్నా. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ పార్లమెంటు సభ్యుడు లేకపోతే నేను లేను, దేవుడు నాతో అని చెప్పుకున్నవాడు దయ్యం ఎందుకు అవుతున్నారో వారే తెలియాలి. కాబట్టి అటువంటి విమర్శలు ఏమన్నా వస్తే వారు సమాధానం చెప్పాలి కానీ గౌరవ ఎమ్మెల్యే గారు నేను కాదు. నాను ఏంటో విజయవాడ పార్లమెంటు ప్రజలకి తెలుసు, విజయవాడ పార్లమెంట్లో ఉన్న తెలుగుదేశం నాయకులకి తెలుసు. కాబట్టే నిన్న నన్ను అన్నకాడి నుంచి ప్రకంపనలు మరి మా కార్యకర్తల నాయకులు చూపిస్తున్నారు.
సార్ ఎంపీ
నా ఇవాళ నిన్న ఇప్పుడిప్పుడే ప్రజలకు జనాలకి అర్థమవుతుంది దొంగే దొంగ దొంగ అని అరవటం. కాబట్టి ఆ దొంగే దొంగ దొంగ అని అరిచే విషయంలో తప్పకుండా మనం చూసాము. ఇంకో కొత్త విషయం ఏంటంటే నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి నా నన్ను కానీ ఎమ్మెల్యే గారిని కానీ విపరీతంగా పోరాడి వాళ్ళు దెబ్బలు తిని కేసులు పెట్టించుకుని మమ్మల్ని గెలిపించారు. నే మాకు ఎథిక్స్ ఏముండాలంటే మా నాయకులు కార్యకర్తలు బాగుండాలి, అంతేగాని పక్కనోడి జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా స్టేటస్లు పెట్టుకుంటా పక్కనోడితో లాలూచి రాజకీయాలు చేస్తే మా క్యారెక్టర్ ఊరుకుంటారా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చిన్న అధికారిని పొరపాటున ఆయనకి తెలియకుండా కంట్రోల్ చేస్తేనే మా నాయకులు కార్యకర్తలు ఊరుకోవట్లా. ఒక జన్మదిన వేడుకలకి జన్మదిన వేడుకలకి స్టేటస్ పెట్టుకుంటారా అంటే రోడ్డు మీద కార్యకర్తలు వెళ్ళి మన కోసం యుద్ధం చేయాలి, మనమేమో నాయకులుగా వెళ్ళి పొద్దున్న ఒకళ్ళతో, మధ్యాహ్నం ఒకళ్ళతో, సాయంత్రం ఒకళ్ళతో, రాత్రి ఒకళ్ళతో ఉంటే కార్యకర్తలు ఊరుకుంటారా? ఇది తెలుగుదేశం పార్టీ. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి సంస్కృతి తెలియదేమో కానీ మా నాయకులు కార్యకర్తలు ఆస్తులు పోగొట్టుకుంటారు, అన్నీ పోగొట్టుకుంటారు, కానీ ఆత్మాభిమానాన్ని చంపుకోరు.
సార్ ఎందుకు సార్ ప్రతి నెల పదే పదే ఎందుకు జరుగుతున్నాయి అంటే, ఇది ప్రతి స్వ ప్రతి నెల స్టార్టింగ్ బిగినింగ్ అయింది రిపోర్టర్లతో నా మీదే పోస్ట్ పెట్టారండి. ఆ ఫ్రమ్ the beginning చెప్తున్నా సార్, అమావాస్యకి ముందు రోజు ఆ రోజే జరుగుతున్నాయి. ఇది యాదృచ్ఛికమా సార్? ఇది కావాలని చేశారా? అమావాస్య రోజు సార్ సార్ మీరు ఇది జరుగుతుంది సార్ ప్రతి నెల. మీరు చూడండి, పెద్దవారి విషయం కానీ, రాడ్డు విషయం కానీ, ఆ బిల్డింగ్ పడగొట్టడం కానీ, ఎందుకు సార్ అలా జరుగుతుంది?
ఒకటి ఏంటంటే కొంచెం అపరికత్వం, అంటే రాజకీయంలో రాజకీయంలో రాజకీయ నాయకుడిగా కానీ ఉండాల్సిన కొన్ని విషయాలు తెలియపోవడం. ముందు విలేకరులతో మొదలైన ఈ దుమారం మా కార్యకర్తల చెప్పు చెప్పులతో కొట్టించుకుని కొంతమంది ఆడవారిని రోడ్ల మీద కొట్టి ఇవన్నీ మరి విపరీతమైన మనస్తత్వాలు పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళి ఆ రోజు మీరందరూ కూడా చెప్పడం జరిగింది. నలభై మూడు సంవత్సరాల నుంచి కష్టపడిన కార్యకర్తలు కూడా మీలాగానే చెప్పుతో కొట్టించుకునే మాటలు కూడా అనిపించుకున్నారు.
తప్పకుండా ఇటువంటివన్నీ కూడా అధిష్టానం దృష్టికి వెళ్ళింది. వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు.
రేపు కూర్చొని పల్లాగారితో సమావేశం అయ్యి నేను చెప్పాల్సింది చెప్తాను అన్నారు కదా సార్, దాంట్లో ఇప్పుడు మీరు కూడా రేపు పల్లాగారితో ఏమన్నా కలిసే అవకాశం ఉందండి?
నేను నేను అధిష్టాన వర్గానికి విధేయుణ్ణి. నేను నికార్సైన తెలుగుదేశం కార్యకర్తని. అధిష్టాన వర్గానికి ఇబ్బంది కలిగే విషయాలు నేను ఏమీ చేయను. ఏది చేసినా కూడా అధిష్టాన వర్గానికి తెలియజేసే చేస్తాను.
సార్, మీ ఇద్దరి మధ్య
పల్లా గారికి ఏమి కంప్లైంట్ చేసినా మంచిదే కదా, విషయాలు బయటకు వస్తాయి. త్వరలో నిన్నే చూసాం, కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి. రేపు ఇంకో కొన్ని విషయాలు బయటకు వచ్చు, ఎల్లుండి కొన్ని విషయాలు బయటకు రావచ్చు.
ఇంత జరుగుతున్నా మీ పేరు చెప్పట్లేదు సార్. ఇంత జరుగుతున్నా కానీ ప్రత్యక్షంగా పేరు చెప్పట్లేదు, పరోక్షంగా మాట్లాడుతున్నారు.
ఎవరు? నేనా?